Krafton వాళ్ళ దగ్గర నుంచి నాకు ఒక స్పెషల్ ప్యాకేజ్ అయితే డెలివరీ అయింది. పట్టుకోవడానికి సూట్ కేసు లాగా బాగుంది, ఇంతకీ లోపలే ఉందో నాకు తెలీదు, మీ ముందే ఓపెన్ చేస్తాను. అసలు పంపించడానికి కారణం ఏంటంటే ఇండియా అండ్ కొరియా మధ్య strong friendship bond and trade relation start చేసి ఫిఫ్టీ ఇయర్స్ అయిందనమాట. ఈ గోల్డెన్ జూబ్లీని సెలబ్రేట్ చేసుకుంటూ ఇండియాలో ఉండే బీజిఎంఐ క్రియేటర్స్ అందరికీ ఇదైతే పంపించారు. సో ఓపెన్ చేసేద్దాం మరి. ఓహో, చాలా ఐటమ్సే పంపించారు. ఫస్ట్ బీజిఎంఐ యొక్క పోస్ట్ కార్డ్ లాగైతే ఉంది. ఇది మన బీజిఎంఐ లోడింగ్ స్క్రీన్లో వచ్చే ఇమేజ్ అనమాట. అచ్చం అంతే ఉంది కదా, అచ్చం కాదు అదే ఇంకా. అండ్ బ్యాక్ సైడ్ thanks చెప్తూ ఈ ఫిఫ్టీ ఇయర్స్ ఆఫ్ బాండింగ్ అది ఇదని మ్యాటర్ అయితే ఉంది. స్కిప్. నెక్స్ట్ ఇది వైట్ది ఏంటిది? ఓకే, బాక్స్ కట్టర్ అనమాట. ఇది ప్యాకేజ్ని కట్ చేసుకోవడానికి పనికొచ్చిద్దిలే. పైన బ్రాండింగ్ కూడా క్రాఫ్ట్ అన్న బీజిఎంఐ బాగానే రాశారు. ఇంకా నెక్స్ట్ రెండు పెన్లు అయితే ఇచ్చారు. వాటి మీద విన్నర్ విన్నర్ చికెన్ డిన్నర్ అయితే రాసిందనమాట. సో పెన్నులు పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ స్కేల్ ఒకటి అయితే ఇచ్చారు. వీళ్ళు స్టూడెంట్కి సరిపడా అన్ని ఐటమ్స్ పంపించినట్టున్నాయి, పుస్తకాలు, పెన్సిళ్ళు, స్కేళ్ళు. అండ్ నెక్స్ట్ ఇంకా పుస్తకాలు ఏమేమి పంపించారు చూద్దాము. నెక్స్ట్ ఇదేంటిది, స్టిక్కీ అని రాసింది, మేబీ స్టిక్కీ నోట్స్ అనుకుంటా. లోపల చూద్దాము. లోపల మనకి కలర్ బుక్ మార్క్స్ ఉన్నాయి, బీవర్ ఒక సైడ్ ఉంది అండ్ కొన్ని ఎక్స్ట్రా చిన్న పేజెస్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ మినీ నోట్ సెట్, దీంట్లో మూడు బుక్స్ ఇచ్చారు. ఫస్ట్ బుక్ వైట్ బుక్ ఒకటి ఉంది. నెక్స్ట్ బ్రాడ్ రూలు. ఓ ఇదేంది బాగుంది, దీని పేరేందుకో నాకు తెలియదు, మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. దీని తర్వాత వీక్లీ ప్లానర్ అయితే ఉంది. మన ఇండియాలో పెద్దగా యూస్ చేయం కానీ కొరియాలో ఇదైతే ఎక్కువ యూస్ చేస్తుంటారనమాట. అంటే ఈ వారం మొత్తం వీళ్ళు ముందుగానే ప్లాన్ చేసుకుని ఏమేం చేయాలని రాసుకుంటారు. నాకు తెలిసి ఇది ఇండియాలో అంత పెద్ద వర్కౌట్ అవ్వదు, బట్ బుక్ మాత్రం చాలా బాగుంది పట్టుకుంటే. దీని తర్వాత మనం ఏదో విధంగా యూస్ చేసుకుందాంలే. ఇంకా ఫైనల్గా ప్లెయిన్ నోట్ బుక్ అయితే ఉంది. నీట్గా సీల్ చేసి బాగా పెట్టారనమాట. సీల్ ఇప్పడం ఎందుకులే కానీ లోపల మామూలు వైట్ బుక్ అయితే ఉంటుంది. ఇంకింతే స్టూడెంట్కి సరిపడా ఐటమ్స్ అన్నీ ఇచ్చారనమాట. అండ్ దీని కింద ఏం లేవు, ఇంకా కింద మొత్తం కార్డ్బోర్డ్ డబ్బా అంతే. టోటల్గా ఇవి గైస్ నాకు వచ్చిన items. So thanks Krafton and thanks B G M I for sending this. And ముఖ్యంగా మీ అందరికీ చాలా చాలా thanks. మీరు లేకపోతే ఇదంతా ఎలా సాధ్యమవుతుంది చెప్పండి. So you are not my subscribers, you are my family అనమాట. And thanks for staying with me, thanks for being part of Game Star Sobhan family. ఇంకా వీడియోని ఇక్కడైతే ఎండ్ చేసేద్దాము. ఈ అన్ని ఐటమ్స్లో నాకు వీక్లీ ప్లానర్ బుక్ కొంచెం అందంగా బాగా నచ్చింది. మీకేది నచ్చిందని కామెంట్ చేయండి. ఎవరైతే తొందరగా కామెంట్ చేస్తారో వాళ్ళందరికీ హార్ట్ సింబల్స్ ఖచ్చితంగా అయితే ఇచ్చేస్తాను అనమాట. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ తంతు అయితే కంప్లీట్ చేసేద్దాము. తొందరగా హండ్రెడ్ కే సబ్స్క్రైబ్ కంప్లీట్ చేశారంటే కనుక మీకు హెవీ రాయల్ పాస్ గివ్ అయితే ఉండబోతుంది అనమాట. సో నెక్స్ట్ రాయల్ పాస్ వచ్చే లోపైనా కంప్లీట్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతే గాయస్, మరిన్ని వీడియోస్ తొందరలోనే మేము ముందుంటాను. అంతవరకు take care, bye and see you.